హాయ్ అండి, ఈరోజు మనము చాలా చాలా టేస్టీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేడివేడిగా వడ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మధ్యాహ్నము ఇలాగా స్నాక్స్గా తినడానికి చాలా బాగుంటుందండి. ఇలా చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడుతూ ఇలాగా రెడీ చేసి పెట్టేయచ్చండి. వేడివేడిగా వడ చేసి అప్పటికప్పుడు ఇలా వేరుశనగ గుళ్ళు కొబ్బరి చట్నీ చేసి tasty tasty instant vada ready చేసి పెట్టేయచ్చండి. స్నాక్స్లో కూడా చాలా బాగుంటుంది. దీని తయారీ విధానం మనం ఇప్పుడు చూద్దామండి. ఇలా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు గోధుమ రవ్వ, సుజీ రవ్వ అంటారు కదండి, అది ఒక కప్పు సుజీ రవ్వ. ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోనే అటుకులు తీసుకున్నానండి. ఇప్పుడు సుజీ రవ్వను అటుకులను ఇలా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుందాము. ఇలా చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకుని బౌల్లో వేసుకుందాము. ఇలా బౌల్లో వేసుకుని ఏ కప్పుతో అయితే అటుకులు రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు కూడా వేసుకుందామండి. పెరుగు కూడా వేసుకుని రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని కలుపుకుందాము. పెరుగు కొంచెం లూజుగా ఉంటే వాటర్ ఏమి వేయనక్కర్లేదండి. నేను పెరుగు కొద్దిగా గట్టిగా ఉన్నదని ఒక హాఫ్ కప్పుకి అంటే తక్కువగా వాటర్ వేసి కలుపుకున్నానండి. మళ్ళీ మరీ పలచగా అయిపోకూడదు. ఇది రవ్వ ఈ వాటర్నంతా పీల్చుకొని గట్టి పడుతుంది అనమాట అండి. ఇవి నానే లోపల మనము క్యారెట్స్ను ఉడికించుకుందాము. ఇలాగా ఒక పాత్రలో ఆవిరి మీద ఇలా క్యారెట్స్ ఉడికించుకుందామండి. వాటర్ వేసి ఇలా చిల్లులు దాని మీద క్యారెట్ను పీల్ తీసుకుని ఇలా క్యారెట్ చిల్లులు దాని మీద పెట్టుకుని ఇలా ఉడికించుకుందామండి. ఇలాగా జస్ట్ 5 మినిట్స్లో ఉడికిపోతాయండి. పోర్కు గుచ్చితే మన క్యారెట్ ఉడికిపోయినట్టు స్మూత్గా పోర్కు దిగిపోతే మన క్యారెట్ ఉడికిపోతుంది. ఆ ఉడికిపోయిన దాన్ని ఇలా బౌల్లో వేసుకొని స్మాష్ చేసుకుందాము. స్మాష్ చేసుకున్న క్యారెట్ను పేస్ట్ను ఇందులో మనము రవ్వ, అటుకులు, పెరుగు వేసిన మిశ్రమంలో వేసుకొని కలుపుకుందామండి. కలుపుకొని ఈ 2 మినిట్స్ పక్కన పెట్టుకుందాము. దీనికి చట్నీ రెడీ చేసుకుందామండి మనము. చాలా ఈజీగా చట్నీ అయిపోతుంది. ఇలాగా పాన్ పెట్టుకుని హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకుని దోరగా వేయించుకుందాము.
ఇలా వేగిన తర్వాత అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనము పచ్చిమిరపకాయలు మనం తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఇలా పచ్చిమిరపకాయలు విరుసుకునైనా ఘాట్లు పెట్టుకుని వేయించుకుంటే మనం పేలకుండా పచ్చిమిరపకాయలు వేగుతాయి అన్నమాట అండి. ఇలా పచ్చిమిరపకాయలు వేపుకొని మిక్సీ జార్లో వేరుశనగ గుళ్ళు, హాఫ్ చెక్క కొబ్బరి, వేయించుకు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, వెల్లుల్లి గుళ్ళు వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకుంటే ఎంతో టేస్ట్ టేస్ట్ మన కొబ్బరి పల్లి చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకుని మన పెద్ద సైజు ఆనియన్ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర, కొత్తిమీర వేసి కలుపుకుందాము. ఇలా కలుపుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకుని బాగా కలుపుకుందామండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి, అసలు వాటర్ ఏమీ కలపనక్కర్లేదండి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇది టీ వడవ సీజన్ మీద గారు అప్లై చేసుకొని ఇలా గారెలు డీప్ ఫ్రై చేసుకుందామండి. ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత అటువైపుకు ఇటువైపుకు తిప్పుకొని వేయించుకుంటే ఇన్స్టెంట్ గారెలు అయిపోతాయి. చాలా టేస్టీగా ఉన్నదండి. అంతగా ఆయిల్ కూడా పీల్చలేదు. అలాగే మిగతా అవన్నీ గారెలు కూడా ఇలా వేసుకుందాము. చాలా ఈజీగా గారెలన్నీ ఇలా వేసేసుకోవచ్చండి. మళ్ళీ 5 మినిట్స్ ఆగిన తర్వాత అటువైపు ఇటువైపు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకొని ఇలా స్ట్రైనర్లో వేసుకుందాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ ఇన్స్టెంట్గా రవ్వతో పెరుగు వేసి అటుకులు వేసి హెల్తీగా క్యారెట్ వేసిన గారెలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చాలా బాగా బాగున్నాయండి. ఆయిల్ కూడా అంతగా పీల్చలేదు. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఈజీ ఈజీ ఇన్స్టెంట్ వడ పావు గంటలో రెడీ అయిపోతాయండి. చాలా బాగున్నాయి.